దేశీ విత్తనాలను సేకరించడానికి చాలా శ్రమపడ్డారు తమిళనాడు సీడ్ సేవర్స్. సేకరించినటువంటి వాటిని ప్రతి గింజను మొలకెత్తింపజేసి దాన్ని పునరుత్పత్తి చేసి వాటిని చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి, రైతులకు అందజేశారు. మిద్దె తోటల వాళ్ళకి అవగాహన కల్పించి ఆరోగ్యకరమైనటువంటి కూరగాయలను పండించుకోవడం దగ్గరుండి నేర్పారు. వాళ్ళ వద్దకు వెళ్ళిన ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా, సాదరంగా ఆహ్వానించి విత్తనం యొక్క గుణగణాలను వివరంగా చెప్పి విత్తనానికి సంబంధించిన పూర్తి జ్ఞానాన్ని, కంప్లీట్ నాలెడ్జ్ని రైతుకు అందజేసి పండించుకోమని, జాగ్రత్త చేయమని చెప్పి మన బాధ్యతను గుర్తు చేసేటువంటి వారు తమిళనాడు సీడ్ సేవర్స్. నిండా ఈ యువకులు అందరూ కూడా గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్న వాళ్ళే. ఒక్కరు కూడా ఉద్యోగాలకు వెళ్లకుండా వాళ్ళకున్న సొంత భూమిలో ఈ విత్తనాన్ని, దేశీ విత్తనాన్ని కాపాడుకోవాలి, దేశీ విత్తన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని నిర్ణయం తీసుకొని దేశవ్యాప్తంగా ఎక్కడ ఆర్గానిక్ మేళా జరుగుతున్నా, ఎక్కడ సీడ్ మేళా జరుగుతూ ఉన్నా వీళ్ళు అక్కడికి వెళ్ళి వాలిపోతూ ఉంటారు. రకరకాల దేశంలో రకరకాల ప్రాంతాలలో ప్రాంతాల నుంచి వచ్చిన రైతులను కలిసి విత్తనాలను ఎక్స్చేంజ్ చేసుకుంటారు. ఆ విత్తనం యొక్క జ్ఞానాన్ని తెలుసుకొని ఏ కాలంలో పండించాలి, ఎంత దిగుబడి వస్తుంది, విత్తనాన్ని ఎలా తీయాలి, విత్తనాన్ని ఎలా భద్రపరచాలి, ఇలాంటి అనేక అనేక అంశాల గురించి వివరంగా తెలియనటువంటి వారికి, బిగినర్స్ కూడా అర్థమయ్యేటట్టు వివరించి చెప్తారు తమిళనాడు సీడ్ సేవర్స్. ఈ విత్తన నిధి సభ్యులలో ప్రదీప్ గారు, తాయమన్ ప్రదీప్ అంటారు అతన్ని. ఈయన ప్రత్యేకత ఏంటంటే టమాటోలు, మిరియపు గింజంత సైజు ఉన్నటువంటి టమాటోల దగ్గర నుంచి అర్ధ కేజీ, ముప్పావు కేజీ సైజు ఉన్నటువంటి టమాటోల వరకు దాదాపు వందకు పైగా నూట ఇరవై రకాలు ఉన్నాయంటాడు తన దగ్గర.
నూట ఇరవై రకాల టమాటాలను సేకరించడం ఒక ఎత్తు అయితే, దాన్ని పండించడం, పండించినటువంటి వాటిని మళ్ళీ విత్తనం తీయడం, తీసి దాన్ని ప్యాక్ చేయడం, దాన్ని అందరు రైతులకు అందించడం ఈయన ప్రత్యేకత. అలాగే యువరాజు గారు, ఈయన పేరు చెప్పంగానే దుంపలు, గడ్డలు, ట్యూబర్స్ ఇరవై ఐదు రకాల కంటే ఎక్కువగా స్వీట్ పొటాటో రకాలు ఉన్నాయి ఇతని దగ్గర. నేను చాలాసార్లు నేరుగా కలిశాను తన ఇంటి దగ్గర. ఎక్కడ కార్యక్రమం జరిగినా, ఏ విత్తనం గురించి అడిగినా, సార్ మీరు ఇంటి దగ్గరకు రండి, నేను ఇస్తాను. డబ్బులు తీసుకోడు. ఈయన ప్రత్యేకత. బలవంతంగా మనం ఇస్తే తప్ప. తన ఇంటి దగ్గరికి వెళ్తే సంతోషంగా తనకి ఏం కావాలో, మనకి ఏ విత్తనం కావాలో ఆ విత్తనాన్ని ఇచ్చి, ఆ విత్తనానికి సంబంధించిన గుణగణాలను చెప్పి మరి జాగ్రత్త చేయమని చెప్తాడు. డబ్బులు ఇచ్చే ముందే ఆయన ఒక మాట చెప్తాడు, మీరు డబ్బులు ఇవ్వకండి, ఈ విత్తనం జాగ్రత్త చేయండి, పోగొట్టకుండా ఈ విత్తనాన్ని అందరికీ పంచండి అని చెప్తాడు. వాళ్ళ ఇంటి దగ్గర జరిగినటువంటి కార్యక్రమాలు నాలుగు కార్యక్రమాలకు నేను అటెండ్ అయ్యాను. చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటాను. మరొక వ్యక్తి సుందర్. యూట్యూబ్ ద్వారా చాలా తక్కువ సమయంలో బాగా చేరువైనటువంటి వ్యక్తి సుందర్ గారు. ఈయన తీగ జాతికి సంబంధించినవి, చెట్టు జాతికి సంబంధించినవి, ఇంకా అసలు ఈయన ఈయనకు తెలియనటువంటి విషయం మరొకటి ఉండదు. ఏ చెట్టు గురించైనా, ఏ విత్తనం గురించైనా విపులంగా వివరించి చెప్పగలరు. అలాగే మరొక వ్యక్తి చంద్రశేఖర్ గారు. ఈయన అన్ని రకాలు నర్సరీ చేసి చక్కగా రైతులకు అంద అందజేస్తాడు. మరొక మహిళ, వీళ్ళ టీంలో చాలా ముఖ్యమైనటువంటి మహిళ ప్రియా గారు. ఈమె పదహైదు సంవత్సరాల నుంచి ఈ వ్యవసాయం చేస్తోంది. ఇలాంటి దేశీ విత్తనాలను, ఇండిజినస్ సీడ్ని జాగ్రత్త చేస్తోంది. పదహైదు సంవత్సరాలుగా ఒక ఒక గింజ విత్తనాన్ని కూడా అమ్మలేదు. అందరికీ ఉచితంగా పంచిపెడుతూ ఉంటుంది. ఆమె మాటల్లో నాకు చెప్పిన విషయం ఏంటంటే, అమ్మ మీరు సీడ్ అమ్మకపోతే మరి ఎలాగా సస్టైన్ అవ్వడం అంటే, సార్ మా హస్బెండ్ జాబ్ చేస్తున్నారు, నాకు ఎర్నింగ్ అనేది సమస్య కాదు, ఇందులో రావడానికి గల కారణం ఏంటంటే మేము దేశీ విత్తనాన్ని కాపాడాలి, దేశీ విత్తనం అందరికీ చేరువ కావాలి అని. వీళ్ళందరినీ వీళ్ళందరి వెనక నడిపిస్తున్నటువంటి ఒక అతీత శక్తి ఏంటంటే నమ్మాళ్వార్. ఈ పేరు చాలు వాళ్ళకి. ఈయన బ్రతుకున్నంతకాలం రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు తిరిగాడు. దేశీ విత్తనం గురించి, రసాయన వ్యవసాయం చేయడం వల్ల వచ్చే నష్టాల గురించి, దేశీ గోమాతను ఎలా కాపాడుకోవాలనే దాని గురించి అవేర్ చేశాడు. మన ప్రాంతంలో ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు పూర్తిగా రసాయన వ్యవసాయం చేయడం వల్ల మట్టి ఆరోగ్యం, మనిషి ఆరోగ్యం పూర్తిగా పాడైంది. ఆ రాష్ట్రంలో, తమిళనాడు రాష్ట్రంలో మట్టి ఆరోగ్యాన్ని, మనుషుల ఆరోగ్యాన్ని కాపాడినటువంటి ఒకే ఒక వ్యక్తి, అలాగే శక్తి నమ్మాళ్వారు. ఆ లెగసీని, ఆ వారసత్వాన్ని భుజాన ఎత్తుకున్నటువంటి వాళ్ళే ఈ తమిళనాడు సీడ్ సేవర్స్. యంగ్స్టర్స్ అండి, అందరూ యువకులే. చూస్తే అసలు ఎంత సంతోషం అనిపిస్తుందంటే, వాళ్ళు ఈ నెల పద్దెనిమిదో తారీఖు జరిగినటువంటి తిరువిలా అంటారు, జాతర అని అంటారు. నిజంగానే జాతరలాగా ఉండింది. ఆ టమాటోలు వాళ్ళు డిస్ప్లేకి పెట్టినటువంటి అన్ని రకాల టమాటోలను చూసినా, అలాగే గుమ్మడి రకాలు చూసినా, మిరప రకాలు, సొర, బీర, బెండ, అసలు కూరగాయల్లో ఎనిమిది వందల రకాల కూరగాయలు మనం కళ్ళారా చూడగలమా? అన్ని రకాలు ఉంటాయా అని అనిపిస్తుంది. ఒకవైపు కూరగాయలు, మరొక వైపు దుంపలు, మరొక వైపు వరి రకాలు, ఇవన్నీ ఇండిజినియస్ సీడ్సే. ఒకరోజు కార్యక్రమం ఎంత హైలైట్గా జరిగిందంటే అంత గొప్పగా జరిగింది. సాయంత్రం వరకు ఒకవైపు ఏమో వర్క్షాప్ జరుగుతోంది. ఎక్స్పర్ట్స్ వచ్చి దేశీ విత్తనం గురించి, ప్రకృతి వ్యవసాయం గురించి, సాయిల్ హెల్త్ గురించి చాలా చక్కగా చెప్పారు. మరొక వైపు స్టాల్స్లో వాళ్ళ యొక్క ఉత్పత్తులను పెట్టి వచ్చినటువంటి వినియోగదారులందరికీ కూడా అందుబాటులో ఉంచారు. అంత మంచిగా ప్రోగ్రాం చేయడం అనేది, అంత సక్సెస్ఫుల్గా కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది అది మాటల్లో చెప్పనలవి కానటువంటిది. అంతగా ఆనందాన్ని అనిపించింది, అంతగా గొప్పగా అనిపించింది. వాళ్ళల్లో కొంతమంది నాకు పరిచయం ఉన్నారు కాబట్టి వెళ్ళి జస్ట్ వాళ్ళకి విష్ చేస్తాను, వాళ్ళు సంతోషంగా విష్ చేస్తారు, చాలా అనిపిస్తుంది. ఎక్కువసేపు మాట్లాడడానికి సమయం ఒకవేళ కుదరకపోయినా జస్ట్ వాళ్ళని కనపడినా చాలు అనిపిస్తుంది. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ మనలో కూడా అంత ఎనర్జీని నింపుతుందని చెప్పి నేను బలంగా నమ్ముతాను.